Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి. మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాళ ఈ టాపిక్లో telangana farmers రుణమాఫీకి సంబంధించి అసలు రుణమాఫీ అయ్యేనా, ఈ ప్రభుత్వంతో సాధ్యం అవుతుందా లేదా, రుణమాఫీ కార్యాచరణ ప్రారంభిస్తున్నామని చెప్పేసి పర్టికులర్గా ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our వెయ్యి కళ్ళతో ఎదురు చూసినటువంటి టాపిక్, ప్రధానమైన చర్చ. telangana వ్యాప్తంగా రైతులందరూ ఎదురు చూసినటువంటి మెయిన్ థింగ్ టాపిక్ ఏంటంటే farmers రుణమాఫీ. ఈ రుణమాఫీ అనేది ఆల్రెడీ జరిగి తీరుతుందండి. ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి అసెంబ్లీలో భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రిగా మొత్తానికి వ్యవసాయ రంగానికి కూడా కొన్ని వేల కోట్లను కేటాయిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి రైతు రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలు అండ్ కార్యాచరణ ప్రారంభిస్తున్నామని చెప్పారు. ఆ ప్రారంభించినటువంటి లిస్ట్ ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కారు, ఎంతమంది అధికారులు బ్యాంకులో అంటే చిక్కుకున్నారు, రైతులు ఎంతమంది చిక్కుకున్నారు అండ్ ఇంట్రెస్ట్తో కలిపి 2 లక్షలు, 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ మాఫీ జరిగి తీరుతుందని. అయితే ఈ నెల 20 వరకే బ్యాంకర్లకు మెసేజ్ లాస్ట్ ఛాన్స్ అని గడువు ఇచ్చింది. అంతకు లోపు ఎవరైనా ఉంటే కూడా మీరు వన్స్ బ్యాంక్ వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ రెన్యువల్ చేసుకోండి, లేదా అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా వన్స్ చెక్ చేసుకోవచ్చు. అన్ని జిల్లాల వారీగా రుణమాఫీకి సంబంధించి లిస్ట్ మొత్తం కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా లింక్ మాత్రం అప్డేట్ చేశానండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ రుణమాఫీకి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా, సందేహాలున్నా మీ ఒపీనియన్ని మాత్రం వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.